దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనం కాపాడబడుచు ఉన్నాము. ఆయనకే మహిమ. అందరము కూడా దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. పరిశుద్ధ గ్రంథములో నుండి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పదవ వచనం. నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళుకు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీయందును ఆనందించి నీ వైపు మళ్ళును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నీ దేవుని మాటని వింటే, నీ దేవునికి నీవు భయపడితే చాలు, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన్ని నీవు ఆరాధించి నీ మనస్సు తెరుచుకొని దేవాతి దేవునిలో విశ్వాసం భయభక్తులు కలిగి ఉంటే ఆయన నీ పట్లంట నీ పితరులకు మేలు చేయడానికి ఆనందించిన దేవుడు నీకు కూడా మేలు చేయడానికి ఆనందిస్తారంట. దేవునికి ఎంత ఆనందమో నీకు ఉపకారం చేయడం, నీకు మేలు చేయడం దేవునికి ఎంతో ఇష్టం. కానీ నీవు ఆయన మాట వినక ఆయనలో ఆయనలో నీవు స్థిరత్వంగా ఉండలేక అనేక విధములైన మేళ్లను పోగొట్టుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నారు, ఇదిగో నేను నీవు నా వైపు మళ్ళుకున్న ఎడల నేను కూడా నీ పట్ల ఉపకారం చేయడానికి, మేలు చేయడానికి నేను నీ వైపు మళ్ళుకుంటాను, నీ వైపు తిరుగుతాను. దేవుడు నీ వైపు తిరిగితే ఇంక నీకు భయం ఎందుకు ప్రియ సహోదరి సహోదర? దేవుడు నీ వైపు తిరిగి నీకున్న కష్టాన్ని తొలగిస్తానంటున్నారు. నీ దుఃఖ దినములను సమాప్తం చేస్తానంటున్నారు దేవుడు. నీకున్నటువంటి చింత వేదన తొలగిస్తానంటున్నారు. విశ్వాసాన్ని కాపాడుకో, భక్తిలో స్థిరత్వం ఉండు, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు, అంతరాత్మలో దేవుని గూర్చిన భయం కలిగి ఉండు. ప్రియ సహోదరి సహోదర, దేవుడు నీ పట్ల వింత కార్యాలు చేయడానికి ఇష్టపడే దేవుడు. నీ హృదయము ఆయనలో స్థిరత్వంగా ఉందా? పాపపు చెడుగు నుండి విడుదల పొందావా? నీ చెడుతనాన్ని విడిచిపెట్టకుండా దేవునితో జీవిస్తే ప్రయోజనం లేదు. ఎప్పుడైతే నీవు చెడుతనాన్ని విడిచిపెట్టి ఆయన వైపుకు నీవు మళ్ళుకుంటావో నీకు మేలు చేయడానికి నీ దేవుడు కూడా నీ వైపు మళ్ళుకొని నీ వైపు తిరిగి నీకు మేలు చేయడానికి ఆనందించే దేవుడు.
కాబట్టి నీ అంతరాత్మలో దేవుని గూర్చిన స్థిరత్వాన్ని కలిగి ఉండు. భయపడే పని లేదు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న దేవాతి దేవునికి కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా. అవును తండ్రి, నీ ప్రజల పట్ల నువ్వు ఆనందమైనటువంటి సంతోషంతో కార్యాలు చేయడానికి నువ్వెంతో సంతోషిస్తున్న దేవుడవు ప్రభువా. నీ వైపు నీ ప్రజలు మల్లుకుంటే చాలు, నీ ప్రజలకు మేలు చేయడానికి నువ్వు ఆనందించే దేవుణ్ణి అంటున్నావు. నీకే కోట్లాది స్తోత్రాలు ప్రభువా. నీ నామం గొప్ప చేసుకోండి. మీ ప్రజల పట్ల మీరు కృప చూపండి. శోధన శక్తులన్నీ తొలగించండి. ఒక్కొక్కరికున్న కష్టాల నుండి విడిపించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. ప్రపంచాన్ని అంతటికీ కూడా భద్రత, నెమ్మది దయచే ప్రభువా. సమస్యలు, కష్టాలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా చిక్కు సాధనలను ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.